హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసరికి పెద్దలకి భక్తి, పిల్లలకి భయం, ఈ రెండు తమ్నేలు పెట్టాను కదండి. దీని గురించి మాట్లాడుకునే ముందు కొత్త సంవత్సరంలో ఫస్ట్ స్టెప్గా తీసుకునేది పచ్చదనాన్ని కాపాడుకోవడం. మన చుట్టూ ఉన్న పరిసరాలను పచ్చగా ఉంచుకోవడం మూలంగా, మన ఇంట్లో వాడుకునే నిత్యావసర కాయగూరలను మన ఇంట్లోనే పండించుకోవడం మూలంగా ఆరోగ్యం బాగుంటుంది. ఒకవేళ అలా కుదరకపోతే కనుక సంవత్సరానికి ఒక మంచి పని చేశామన్నట్టుగా ఒక అలవాటుగా పెట్టుకోమని చెప్పాను కదండి. అదే ఒక మొక్కని నాటడం. అలా నాటడం మూలంగా ఆ చెట్టు ఒక పెద్ద వృక్షమయ్యి ఎన్నో పక్షులకి చక్కగా జీవరాశులకి వసతినిస్తూ మనలాంటి వాళ్ళకి ఆక్సిజన్ ఇస్తూ చక్కగా ప్రకృతిని ప్రకృతే కాపాడుకుంటూ ఉంటుందండి. అలా చేయడం మూలంగా అందుకని చెప్పేసి మనం ప్రకృతిలోకి వచ్చాం కాబట్టి మన బాధ్యతగా ముందున ప్రకృతిని కాపాడుకుందాము అని చెప్పేసి చెప్పాను కదండి. అలాగే మనం ఒక మనిషిగా బతకడానికి ఆహారం, నీరు, గాలి ఇవన్నీ ఎలా అవసరమో అలాగే మన చుట్టూ ఉన్న పశుపక్షాదులు పెరగడానికి కానీ, మనం ఒక పద్ధతిగా పెరగడానికి కానీ ఒక భక్తి భయం అనేది కూడా అంతే అవసరమండి ప్రతి మనిషికి కూడాను. రామాయణం మనం ఎలా బతకాలో చెప్తుంది, భగవద్గీత ఎలా బతకకూడదో చెప్తుంది అనని మన పురాణాలే చెప్తున్నాయండి. అంటే మంచి చెడు రెండు కూడా భగవంతుడు ఈ భరత భూమి మీద రెండింటిని కూడా చూపించాడండి తను స్వయంగా రూపం ఎత్తి. అయితే వాటిని మనం తెలుసుకోవడానికి కొంచెం టైం పడుతుందండి. అది ప్రతి మనిషి కూడా ఒక ఒక టైంలో మనసులో అనుకుంటూ ఉంటాడు, ఏంటి ఈ జీవితం, ఏంటి లాస్ట్కి ఏమవుతుంది అనేది ఒక క్వశ్చన్ ఎప్పుడైతే తన మనసులో వచ్చిందో అక్కడి నుంచి భగవంతుడిని ప్రతి రూపంలోనూ కూడా చూడటం మొదలు పెడతాడనేది నా నమ్మకం అండి. అలా ఏదో ఒక టైంలో ఒక ప్రతి మనిషికి కూడాను ఆ క్వశ్చన్ వచ్చినప్పుడు మనం భగవద్గీత రామాయణాల్ని చదవండి. చదివినప్పుడు అది మనకి ఒక క్రమశిక్షణని నేర్పుతుంది అన్నమాట. ఈలోగా మన చేదాటిపోతే మనం ఏమీ చేయలేమండి. అందుకనే చెప్తున్నాను అనమాట, ప్రతి మనిషికి కూడాను భక్తి అనేది ఫస్ట్ నుంచి ఉండాలి అని చెప్పేసి. భగవంతుడిని నమ్ముకున్నవాడు ఎప్పటికీ పాడవడు, అతనికి ఎప్పుడూ కూడా భగవంతుడు తోడుంటాడు. తను చేసే కర్మల మీదే తప్ప కర్మ ఫలితాల మీద తనకి ఏ అధికారం ఉండదు, ఆయన చక్కగా చూసుకుంటాడు అని చెప్పేది మన భగవద్గీత యొక్క సారం కదండి. చూసారు కదండి, ప్రకృతి ప్రకృతి అని ఎందుకన్నాను నేను నిన్నటి వీడియోలో, ఇదిగోండి ఇందుకనే. చూసారు కదా, ప్రకృతిలోంచి వచ్చిన ఈ రంగురంగుల పువ్వులు. అసలు వీటిని చూడగానే ఎంత అందంగా ఉన్నాయి అని చెప్పి ఒక్క నిమిషం కూడా మనం ఆనందపడకుండా ఉంటామండి. సంతోషపడి భలే బ్యూటిఫుల్గా ఉన్నాయే, భలే మంచి సువాసన వస్తున్నాయే అని చెప్పేసి మనం ఎలా అనుకుంటామో అలాగే ఈ పువ్వుల్లాగే మన జీవితాలు కూడా చక్కగా వికసించి చక్కగా భగవంతుడి సేవకి ఇవైతే ఎలా వెళ్తాయో అలాగే మన జీవితం కూడా వెళ్ళాలి. ఒక క్రమశిక్షణగా ఒక పద్ధతి ప్రకారం ఉండాలి అంటే రామాయణం మనం ఎలా బతకాలో చెప్తుంది, రామ మహాభారతం ఎలా బతకకూడదో చెప్తుంది అని చెప్పి మన పురాణాలు చాలామంది చక్కగా ప్రవచనకర్తలు అర్థమయ్యేలా ప్రతిరోజు మనకి చక్కగా ఫోన్లో అవైలబుల్గా చెప్తున్నారు కదండి.
ఎంత చక్కగా వచ్చేసినాయి అండి చేతిలోకి అవకాశం అనేది. అంతకుముందు మనకి ఈ అవకాశం లేదు. ఒక ట్వంటీ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా మనకి చక్క మంచి అవకాశాలండి. చక్కగా భక్తి భావం పెంపొందించుకోవడం మూలంగా ఇన్ని లాభాలు ఉంటాయి. భగవంతుడిని చేరుకోవడం మూలంగా మన లైఫ్ అనేది ఒక క్రమశిక్షణగా వెళ్తుంది అనేది ఎంతోమంది చక్కగా చెప్తున్నారండి. అందులోనూ గోవింద సేవా ఛానల్ ఆవిడే అసలు సత్యభామ గారు ఎంత బాగా చెప్తారోనండి. నేను వాళ్ళ ఆవిడ ఫాలో అవర్ని. అందుకని చెప్పి నేను ఆ తను వీడియోస్ చూసినప్పటి నుంచి కూడాను నాకు చాలా చాలా నమ్మకం ఇంకా ఎక్కువైపోయిందండి భగవంతుడి మీద. కాబట్టి దాన్ని వెతుక్కుంటూ మనం ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, ఏమి పరుగులు తీయక్కర్లేదు, మనలోనే ఉన్నాడు భగవంతుడు. మనం మన నోటితోటి ఎవరిని బాధ పెట్టకుండా, తిట్టకుండా, వీలైనంత వరకు మనకి ఓపుకున్నంత వరకు ఏదైనా సహాయం చేస్తూ, అంతేనండి. ఇంతకు మించి మనం ఓ పాకులాడిపోయి మన స్తోమతకు మించి ఏవో చేసేసి వాళ్ళని మెప్పించాలి అనేది ఎప్పుడూ పెట్టుకోకూడదు. తర్వాత రోజు కూడా భగవద్గీత, రామాయణం ఇవి రెండు కూడా చక్కగా చదువుకుంటూ ఈ జీవితం ఎప్పుడు ఎలా ఏ టైంకి ఎలా ఉంటుందో తెలియదు కదా. ఈలోగా నేనైతే భగవద్గీతను రామాయణాన్ని కంప్లీట్ చేయాలని అయితే పెట్టుకున్నానండి. ఎందుకు అసలు భక్తి అనేది నేను ముందు తమ్నేల్లో పెట్టానంటే, అది పెట్టడం మూలంగా మనకి అంతకుముందు జీవితం ఎలా ఉంటుంది, భక్తిని అలవర్చుకున్న తర్వాత జీవితం ఎలా ఉంటుంది అనేసి మనం రెండు కోణాల్లో చూడొచ్చండి. ఎందుకు భ భక్తి అని అంటే కనుక ఈ రోజుల్లో మనం చూసే అనార్థాలు ఎన్నో అవుతున్నాయండి. మనం చూస్తూనే ఉన్నాము విపరీత చర్యలు. అసలు ఏ రోజు ఎలా తెల్లారుతుందో కూడా తెలియదు. ఎన్నో సమస్యలు మనం ఫోన్లో చూస్తూనే ఉన్నామండి. భక్తి మనం పెంచుకోవడం మూలంగా, భగవంతుడిని మనం నమ్మిన మూలంగా ప్రతి దాంట్లోనూ కూడా జీవరాశుల్లో అన్నింటిలోనూ చూస్తాం కదండి. చూసినప్పుడు మనకి అనిపిస్తూ ఉంటుంది ఆనందం. ఆ ఆనందం మనకి ఎందులో వస్తుంది చెప్పండి? ఒక బంగారం పెట్టుకున్నప్పుడా, కొన్ని డబ్బులను చూసినప్పుడా, లేదంటే కొంతమంది మనుషులను చూసినప్పుడా వస్తుందనంటే అది తాత్కాలికమే అనిపిస్తుందండి. కానీ భగవంతుడిని చూసినప్పుడల్లా ఎప్పుడు మనకి ఏదో ఒక తెలియని ధైర్యం, నా వెనకమాల ఉన్నాడు భగవంతుడు, నేను ఏదైనా సరే చేయాలనుకుంటే ఆయన నమ్ముకుని వెళ్ళిపోతాను, ఆయనే చూసుకుంటాడు అనే ఒక ధైర్యం వచ్చేస్తూ ఉంటుంది కదా. అది డబ్బు ఇస్తుందా, బంగారం ఇస్తుందా, మనుషులు ఇస్తారా చెప్పండి? కాదా? కాబట్టి భగవంతుడిని మనం నమ్ముకున్నప్పుడు ఒక క్రమశిక్షణ అలవాటు పడుతుంది. స్కూల్ టైంలో మనకి అమ్మ చక్కగా తలదువ్వి బొట్టు పెట్టి దేవుడికి నమస్కారం చేసుకొని వెళ్ళు, చక్కగా గురువులకి ముందు నమస్కారం చెయ్యు అని చెప్పి వెళ్ళి పంపించిన తర్వాత ఆ తల్లి బిడ్డను ఎప్పుడు కూడా క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని ఎప్పుడు కూడా భగవంతుడికి దండం పెట్టుకుంటూ ఉంటుందండి. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత గురువులు చక్కగా వందే మాతరం, జనగణమన, మా తెలుగు తల్లికి మల్లెపూజ దండ అని చెప్పి చక్కగా ఒక మంచి మంచి గీతాల్ని చక్కగా దేశభక్తిని పెంపొందించేలాగా వాళ్ళు చేస్తూ ఉంటారండి. అవన్నీ కూడా మనకి జీవితంలో చాలా చాలా ఉపయోగపడతాయండి. అయితే ఇప్పుడు వచ్చే జనరేషన్ అంతా కూడా మనకి ఇవన్నీ ఉన్నాయో లేవో నాకైతే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే కొన్ని దగ్గర పాటిస్తున్నారు, కొన్నిటి దగ్గర పాటించట్లేదండి. అయితే మనం మాత్రం అడ్వాన్స్గా వచ్చిన ఫోన్ల నుంచి మీ నెక్స్ట్ వచ్చి ఈ వచ్చిన ఈ టెక్నాలజీ నుంచి అయితే మనం చాలా మట్టికి వాటన్నింటినీ వదిలేసి కొత్తగా వచ్చినవే ముద్దు అన్నట్టుగా వీటిని పట్టుకుని వేలాడుతున్నాం. కాబట్టి మనకి భక్తి, దేశభక్తి రెండు కూడా తక్కువైపోయి ఇప్పుడు రోజుల్లో ఎక్కువగా పిల్లలు వేరే వాటికి అలవాటు పడిపోవడం, ఇంకా తర్వాత ఆ క్రమశిక్షణ అనేది లేకపోవడం, పెద్దల్ని బాధ పెట్టడం, తర్వాత వాళ్ళ జీవితం ఎటు వెళ్తుందో వాళ్ళు చూసుకోలేకపోవడం, ఇవన్నీ కూడా అవుతున్నాయండి. కాబట్టి ఇంట్లో పెద్దవాళ్ళు, స్కూల్లో గురువులు ఇద్దరూ కూడా పిల్లల్ని ఈ రోజుల్లో కొంచెం మనం చేతుల్లో పెట్టుకునేటట్టుగా మనమే చూసుకోవాలి, మనదే బాధ్యత. కాబట్టి గురువులు, తల్లిదండ్రుల యొక్క బాధ్యత ఎప్పటికీ ఉంటూనే ఉంటుందండి. వెనకమాల మనం చెప్తూనే ఉండాలి. కా అలా చెప్తూనే ఉంటే కనుక వాళ్ళకి ఒకప్పుడు విసుగెత్తిన రెండోసారి వాటి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకు ఇలా చెప్తున్నారు అని చెప్పేసి పక్కకి వెళ్ళైనా సరే వాటి గురించి ఆలోచిస్తూ ఉంటారండి, మనం చెప్పిన మాటల గురించి. అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది, రియలైజ్ అవుతారు. కాబట్టి భక్తిని పెంచుకోవడం మూలంగా ఒక క్రమశిక్షణ పద్ధతిగా జ్ఞానాన్ని పెంపొందించుకోవడం, అబద్ధాలు ఆడకుండా ఉండడం, తప్పులు చేయకుండా ఉండడం, మోసాలకి పాల్పడకుండా ఉండడం, తర్వాత భగవంతుడు ఉన్నాడు మనల్ని శిక్షిస్తాడు అనే భయంతో పెరుగుతూ ఉంటారండి. ఇవన్నీ ఒకవేళ చేస్తే గనక. అందుకని చెప్పేసి భక్తి ఉండాలి ముందు, తర్వాతనే మిగతావి ఏవైనా సరే అని నేను చెప్పదలుచుకున్నానండి. ఇందులో ఇంకా నేను చెప్పాలనుకున్నవి ఉన్నాయి, కానీ వీడియో లెంత్ అయిపోతుంది. సరిగ్గా చెప్పానో లేదో అయితే నాకైతే తెలియదు. కానీ ఈ రోజుల్లో కంపల్సరీ అది పెద్దవాళ్ళకి భక్తి ఉండాలి, చిన్నవాళ్ళకి భయం ఉండాలి. అయితే ఈ భయం అనేది పెద్దవాళ్ళు, గురువులు చెప్తూ ఉండాలండి ఎప్పటికప్పుడు. వాళ్ళు వినటం లేదు, ఇప్పుడు జనరేషన్ ఎవరు వింటున్నారు అని అని అంటే కనుక అదంతా కూడా మనం వదలకూడదండి, వదిలే ప్రసక్తే లేదు. ఎందుకంటే అలా వదిలేస్తే ఇంకా అది విపరీత అనార్థాలకి వెళ్తుంది. కాబట్టి అది తల మునకలయ్యేలాగా ఇంకా మనం తల్లిదండ్రులము కానీ గురువులు కానీ కొట్టో తిట్టో బామాలో కంపల్సరీ మనం పిల్లలకి భయం అనేది నేర్పుకోవాలండి. ఆ భయంలోంచే వచ్చేదే భక్తి. తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు భక్తి వైపుకు వెళ్తారండి. అందుకే చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకి స్కూల్లో, కాలేజీల్లో కూడా మనకి భగవద్గీత ఏవైతే ఉన్నాయో శ్లోకాలు అన్నీ కూడా చక్కగా రోజుకొకటి లెక్కని స్టూడెంట్స్ని లేపించి చక్కగా చదివించి వాటి అర్థం ఉంటుంది కదా కింద, అది చదివించడం మూలంగా వాళ్ళకి మన సంస్కృతి సాంప్రదాయాలు తెలియడమే కదండి, తెలుగు అచ్చ తెలుగు భాషని కూడా చక్కగా వాళ్ళు పాటించడం జరుగుతుంది, చదవడం వస్తుంది వాళ్ళకి. ఇవాళ రోజుని మన తెలుగు భాష మాతృభాష కూడా మాట్లాడుకోవడానికి వాళ్ళకి నోరు తిరగలేకుండా అయిపోతుందండి, ఇంగ్లీష్ అలవాటైపోయి, హిందీ అలవాటైపోయి. కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకుంటూ మన ఫస్ట్ నుంచి వచ్చినవి కాబట్టి మనకి మన సాంప్రదాయంలో వీటన్నింటిని పాటిస్తూ చదువుకుందాము, ఉద్యోగాలు చేద్దాము, సంపాదిద్దాము, ఎంజాయ్ చేద్దాము, అన్నీ చేద్దామండి. కాకపోతే వీటిని వదిలేసైతే కాదు, వీటిని వదిలేస్తే అసలైన మనుగడ మనకి ఎటు వెళ్తుందో తెలియదు.
విపరీత అనార్థాలే ఎక్కువగా జరుగుతాయి. మనం చూస్తూనే ఉన్నాం ఈ రోజుల్లో ప్రతి చోట కూడా ఫోన్ చూస్తే చాలు, టీవీ చూస్తే చాలు, ప్రతిదీ కూడా మనం చూస్తూనే ఉన్నామండి. ఇదేంటంటే భగవంతుడు ఉన్నాడనే భయం లేకపోవడం, భక్తి లేకపోవడమే అనేది నా నా ఆలోచన అండి. అందుకని చెప్పేసి ఒక మనిషికి సైకాలజీగా మా మైండ్లో ఒక భయం అనేది, తల్లి భయమో తండ్రి భయమో అంటారు కదా, అలాగే భగవంతుడి భయమో ఏదో ఒకటి లేకపోతే మాత్రం మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళని మనం కాపాడుకునేది మన చేతుల్లోంచి జారవేర్చుకున్నట్టే అవుతుందండి. కంపల్సరీ మీరైతే కనుక మన పిల్లలకి చక్కగా భక్తిని పెంపొందించేలాగా, తద్వారా వాళ్ళ జీవితం కూడా చక్కగా సాఫీగా వెళ్ళేటట్టుగా, మనం ఎన్నాళ్ళు ఉంటామో తెలియదు కదా మనం వెనక వాళ్ళ వెనకాతల. కాబట్టి ఉన్నంతకాలమైనా సరే, ఇప్పుడు ఈ క్షణం నుంచి అయినా సరే పిల్లల్లో ఏదో ఒక రూపంగా స్కూల్కి వెళ్ళేటప్పుడు, కాలేజీకి వెళ్ళేటప్పుడు కంపల్సరీ వాళ్ళకి ఒక నమస్కారం చేసుకోమని, నుదుటను బొట్టు పెట్టుకోమని చెప్పి, పక్కన ఎవరిని కూడా నీ నోటితో నువ్వు ఎవరిని తప్పుడు మాట మాట్లాడకూడదమ్మా, వాళ్ళు ఏమైనా అన్నప్పుడు దానికి తగ్గట్టుగా సమాధానం చెప్పాలి తప్ప నువ్వు కావాలని ఎవరిని కూడా దురుసుగా మాట్లాడడం కానీ అలా చేయకూడదు అని మంచి మాటలు మనం చెప్తూనే ఉండాలండి. ఒకసారి కాదు వంద సార్లు అయినా సరే చెప్తూనే ఉండాలి, తప్పదు. ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం తప్పదు, ఒకటికి వంద సార్లు చెప్తూనే ఉండాలి. ఇదండి నేను చెప్పదలుచుకున్నది. పెద్దవాళ్ళకి భక్తి, చిన్నవాళ్ళకి భయము అనే వీటి మీద పేరెంట్స్, ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు కంపల్సరీ చూసుకోవాలని చెప్తున్నానండి. ఇది చాలామంది పాటిస్తున్నారు అనుకుంటున్నాను. పాటించిన వాళ్ళకి కొంచెం చిన్న సలహాగా, ఏమీ అనుకోవద్దండి. అయితే నా నేను ఒక యూట్యూబర్గా నేను చెప్పాలనుకున్నది, మన కొత్తగా మనం ఏదైతే మనం చేయాలనుకుంటున్నామో వాటిల్లో ఇది కూడా ఒక భాగం కదండి, మన లైఫ్కి సంబంధించింది కదా, అందుకని చెప్పేసి దీన్ని కూడా కొంచెం చేంజ్ చేసుకుంటారు కదా అన్నట్టుగా చెప్తున్నానండి. ఏమనుకోవద్దు. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తాను. ఇందులో ఏమైనా తప్పుగా మాట్లాడుంటే కనుక క్షమించండి. మన చుట్టూ ఉన్న ప్రకృతిని, పశుపక్షాదుల్ని, భగవంతుణ్ణి ముగ్గురిని నమ్మామంటే, తల్లిదండ్రులు చెప్పినట్టుగా విన్నామంటే మన జీవితం సక్సెస్గా వెళ్తుందండి. ప్రతి ఒక్క దాంట్లోనూ చక్కగా సక్సెస్నే సాధిస్తాము. ఉంటానండి మరి.